హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మేము వేటకు వచ్చినామండి. వేటకు వస్తే చేపలు వెతుక్కుంటూ chala మలికివచనమండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా బోట్ అండి. చుట్టుపక్కల సముద్రం అండి, మధ్యలో మా బోట్ అండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ పైన గుడిసె కూడా ఉందండి. గుడిసె లోపల మా మనుషులు తొంగున్నారండి. చూడండి ఫ్రెండ్స్, మేము కింద కెపిల్లో గాలి తగలపోతే దాన్ని కెపిల్ మీదకి వెళ్ళి మేము పడుకుంటామండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు కూడా కట్ చేసుకుంటున్నారండి బోట్లో. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చేపలు కూడా కట్ చేసుకుంటున్నారు. నాలుగు పక్కల సముద్రం కాగానే మాకు అప్పుడప్పుడు చాలా భయం వేస్తుందండి. ఎందుకంటే సముద్రం వేట అనేది మనిషికి చావుతో చెలగాటమంటారండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు యాంకర్ తాడండి. ఇప్పుడు ఆ తాడు కనిపిస్తున్నాయి కదా, అది యాంకర్ తాడండి. చూడండి ఫ్రెండ్స్, అదే అక్కడ మనుషులు ఉన్నారు కదా, అక్కడ ఈ కెపిల్లో గాలి తగలపోతే ఇక్కడికి వచ్చి కూర్చుంటామండి. గాలి తగులుతుందండి ఇక్కడ, మీద చాలా మీదగా ఉంటుంది కదా, గాలి తగులుతుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే మా కష్టం, వేటాడే బోట్ అండి ఇది. ఇది ఈ బోటుతోని చాలా మేము చేపలు కూడా కొద్దిగా చంపుతుంటున్నామండి. ఇప్పుడు ప్రస్తుతానికి ఒక్కటే వాళ్ళు ఉన్నదండి. చూడండి ఫ్రెండ్స్, నాలుగు పక్కలు సముద్రమేనండి. ఏ ఒక్క బోటు కూడా కనిపించదండి. మాకైతే చాలా భయం వేస్తుందండి అప్పుడప్పుడు. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.